మన ప్రభువును ప్రియ రక్షకుడైన యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ శుభములు తెలియజేస్తూ ఉన్నాను. శుభ శుక్రవారమును పురస్కరించుకొని యేసుక్రీస్తు ప్రభువారు శిలువపైన పలికినటువంటి నాలుగవ మాటను మీతో పంచుకోవాలని ఆశపడుతూ ఉన్నాను. Daniel Reddipogu అనేటువంటి ఛానల్లోకి మీరు వెళ్ళినట్లయితే యేసుక్రీస్తు ప్రభువారు శిలువ పైన పలికిన 7 మాటలు కూడా అక్కడ నేను చక్కగా ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. ఆ వీడియోస్ని చక్కగా చూడండి, మీ యొక్క స్నేహితులకి షేర్ చేయండి, లైక్ చేయండి. అలాగే మీరు ఆ మాటలను ఉపయోగించుకొని మీ సొంత ప్రసంగాలు కూడా మీరు తయారు చేసుకోవచ్చు. యేసుక్రీస్తు ప్రభువారు శిలువ పైన పలికినటువంటి నాలుగవ మాట మత్తయి సువార్త 27వ అధ్యాయం 46వ వచనంలో ఉన్నది. ఏలీ ఏలీ లామా సబక్తాని అని యేసుక్రీస్తు ప్రభువారు బిగ్గరగా కేక వేసినట్లుగా మనం ఆ యొక్క వచనంలో చదువుతున్నాము. ఆ యొక్క మాటకు అర్థం ఏంటంటే, నా దేవా నా దేవా నా చేయి ఎందుకు విడచితివి. ఇక్కడ ఈ యొక్క భాగంలో మనం చూసినట్లయితే 3 విషయాలు ఉన్నాయి. మొట్టమొదటి ఏంటంటే చీకటి. మధ్యాహ్నం 12 గంటలు మొదలుకొని 3 వరకు కూడా ఆ దేశమందంతటా చీకటి కమ్ముకున్నది. రెండవది ఏంటంటే యేసుక్రీస్తు ప్రభువారు ఏలీ ఏలీ లామా సబక్తాని అని బిగ్గరగా కేకవేశాడు. మూడవది ఏంటంటే యేసుక్రీస్తు ప్రభువారు మరి ఒకసారి ఆయన బిగ్గరగా కేకవేసి ఆయన ప్రాణమును విడిచినట్లుగా మనం చూస్తున్నాం. నాలుగో విషయం ఏంటంటే ఆయన ప్రాణం విడిచిన తర్వాత భూకంపములు కలిగినాయి, బండలు బద్దలైపోయినాయి, భూమి వణికింది. అలాగే నిద్రించినటువంటి వారి సమాధులు కూడా తెరవబడినట్లుగా మనము చూస్తూ ఉన్నాం. ఇందులో ఒక్కొక్క విషయాన్ని మనం ధ్యానం చేసుకుందాం. ఎందుకు చీకటి కమ్ముకుంది? ఇందులో మొట్టమొదటి విషయం ఏంటంటే ఆ దేశం అందంతటా కూడా మధ్యాహ్నం మొదలుకొని 3 వరకు కూడా చీకటి కమ్ముకున్నది. ఎందుకు చీకటి కమ్ముకున్నది? ఈ యొక్క విషయాన్ని మనం జాగ్రత్తగా పరిశీలించినట్లయితే, జాగ్రత్తగా ధ్యానించినట్లయితే, యోహాను యేసుక్రీస్తు ప్రభువారిని చూసి ఒక మాట అన్నాడు, ఇదిగో లోక పాపమును మోసుకొని పోవు దేవుని గొర్రెపిల్ల. అంటే ఈ లోకములో పాపం అంతటినీ ప్రక్షాళన చేయడానికి యేసుక్రీస్తు ప్రభువారు ఒక గొర్రెపిల్ల ఎలాగైతే బొచ్చు కత్తిరించి వాని దగ్గర మౌనంగా ఉంటుందో ఆ రకముగా మౌనంగా మన యొక్క పాపములను ఆయన భరించడానికి సిద్ధపడ్డాడు. యేసుక్రీస్తు ప్రభువారి మీద తండ్రి యొక్క ఉగ్ర పాత్ర కుమ్మరించబడినప్పుడు, యేసుక్రీస్తు ప్రభువారి మీద ఈ సృష్టి మొదలుకొని సృష్టి అంతము వరకు కూడా జరుగుతున్నటువంటి, జరగబోయేటువంటి పాపాలన్నీ కూడా ఆయన మీద కుమ్మరించబడినప్పుడు యేసుక్రీస్తు ప్రభువారికి తండ్రితో ఉన్నటువంటి ఆ సహవాసము లేక తండ్రితో ఉన్నటువంటి ఆ సంబంధము తెగిపోయింది. ఎందుకంటే ఎక్కడైతే పాపం ఉన్నదో అక్కడ మన పరిశుద్ధుడైనటువంటి దేవుడు, తండ్రి అయినటువంటి దేవుడు ఉండడు. ఎప్పుడైతే ఈ లోక పాపమంతా కూడా ఆయన మీద మోపబడిందో ఆయనకి తండ్రితో నిత్య ఎడబాటు వచ్చింది. ఆ సమయంలో ఆయన ఆ యొక్క ఎడబాటును భరించలేక ఆయన నా దేవా నా దేవా నా చేయి ఎందుకు విడిచితివి. తండ్రితో సహవాసమునకు ఆయన ఎంత ప్రాముఖ్యతనిచ్చాడో ఈ యొక్క మాటను బట్టి మనకు అర్థమవుతా ఉన్నది. యేసుక్రీస్తు ప్రభువారిని కొరడాలతో కొడుతున్నప్పుడు ఆయన యొక్క మాటను ఉచ్చరించలేదు. ముందు ఇనుప ముళ్ళు ఉన్నటువంటి ఆ యొక్క కొరడాలతో కొడుతూ ఉన్నప్పుడు ఆ ముళ్ళు వెళ్ళి ఆయన యొక్క శరీరానికి గుచ్చుకొని ఆ కొరడాన్ని వెనక్కి లాగినప్పుడు ఆ మాంసపు కండలను చీల్చుకుంటూ వచ్చేసినటువంటి పరిస్థితుల్లో, రక్తము కారుతున్నటువంటి పరిస్థితుల్లో, భయంకరమైనటువంటి బాధను అనుభవిస్తున్నటువంటి పరిస్థితుల్లో కూడా ఆయన నా దేవా నా దేవా నా చెయ్యి ఎందుకు విడిచిపెట్టావని అనలేదు. అలాగే ఆయన సిలువ మోసుకొని ఆయన గొల్గొతా కొండపైకి వెళ్తూ ఉన్నప్పుడు ఆయనను సైనికులు, అక్కడ ఉన్నటువంటి ముష్కరులు కొరడాలతో కొడుతూ ఉన్నప్పుడు ఆయన యొక్క మాటను ఉచ్చరించలేదు. ఆయనను హేళన చేసినప్పుడు ఆయన యొక్క మాటను ఉచ్చరించలేదు. ఆయన శరీరము అంతా కూడా రక్తముతో నిండిపోయి ఆయన శరీరంలో ఉన్న రక్తమంతా కారిపోతూ ఆయన భయంకరమైనటువంటి బాధను అనుభవిస్తున్నటువంటి సమయంలో, ఆయన సిలువపైన భయంకరమైనటువంటి దాహమును అనుభవిస్తున్నటువంటి సమయంలో కూడా ఆయన యొక్క మాటను ఉచ్చరించలేదు. ఎప్పుడైతే తండ్రితో యేసయ్యకు ఉన్నటువంటి ఆ యొక్క సంబంధము ఆయన పైన లోక పాపమును మోపడం మూలంగా ఎడబాటు వచ్చిందో, ఆ సంబంధం తెగిపోయిందో, అప్పుడు ఆయన మటుకు ఆ యొక్క ఎడబాటును భరించలేక ఆయన ఏమంటున్నాడంటే, నా దేవా నా దేవా నా చేయి ఎందుకు విడిచితివి. యేసుక్రీస్తు ప్రభువారికి మన పట్ల ఉన్నటువంటి ప్రేమ మనకి కనబడుతూ ఉన్నది. రెండవది ఏంటంటే యేసుక్రీస్తు ప్రభువారు తండ్రి యొక్క సహవాసమునకు ఎంతటి ప్రాముఖ్యతనిచ్చాడో మనం అర్థం చేసుకోవచ్చు. ఆయన నిన్ను నన్ను ఎంతగా ప్రేమించాడంటే ఆయన యొక్క శరీరము చిట్లిపోయి చీలిపోతూ ఉన్నప్పుడు, ఆయన శరీరంలోనికి మేకులు దించబడుతూ ఉన్నప్పుడు, ఆయన తలపైన ముండ్ల కిరీటం పెట్టబడుతూ ఉన్నప్పుడు, ఆయన దేవాది దేవుడు, ఆయన శక్తిమంతుడైనటువంటి దేవుడు, ఆయన ఒక్క మాటతో అక్కడ ఉన్నటువంటి వారిని అందరినీ నశింపజేయగలిగిన శక్తి ఉన్నటువంటి వాడు. అక్కడ భౌతికంగానే కాదు, వారి ఆత్మలను సైతం నశింపజేయగలిగినటువంటి శక్తి ఉన్న దేవుడు. కానీ ఆయన మౌనంగా ఎందుకు ఉన్నాడంటే ఆయన నిన్ను నన్ను అంతగా ప్రేమించాడు కాబట్టి. భూమి మీదకి వచ్చినటువంటి ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఆయన నీ కొరకు రక్తము కార్చాలి, నీ యొక్క పాపమును కడిగివేయాలి, అలాగే ఆయన నీ కొరకు మరణించాలి, ఆయన తిరిగి లేవాలి. ఆ యొక్క మరణాన్ని జయించి నీవు నేను కూడా రెండవ మరణమునకు లోను కాకుండా రెండవ మరణములో నుండి జీవంలోనికి దాటిపోవడానికి మనకు సహాయం చేయడానికి యేసుక్రీస్తు ప్రభువారు ఈ భూమి మీదకు వచ్చాడు. రెండో విషయం ఏంటంటే యేసుక్రీస్తు ప్రభువారు తండ్రితో ఉన్నటువంటి సహవాసమునకు ఎంతగా ప్రాముఖ్యత ఇచ్చాడో ఇక్కడ మనకు తెలుస్తూ ఉంది. ఆయనను ఎన్ని చిత్రహింసలు పెట్టినా సరే ఆయన శరీరము ఎంతగా గాయపడినా సరే ఆయన నా దేవా నా దేవా నన్నెందుకు, నా చెయ్యి ఎందుకు విడిచితివి అన్న మాట అనలేదు. కానీ ఎప్పుడైతే ఆయన మీద మన యొక్క పాపము మోపబడిందో, ఆ పాపం మూలంగా తండ్రితో ఎడబాటు వచ్చిందో, ఆ ఎడబాటును భరించలేక ఆయన నా దేవా నా దేవా నా చెయ్యి ఎందుకు విడిచితివి అనేటువంటి మాట పలుకుతున్నట్లుగా మనం చూస్తున్నాం. నీ పాపము నా పాపము యేసుక్రీస్తు ప్రభువారి మీద మోపబడకుండా ఉన్నట్లయితే ఈరోజు నీకు నాకు రక్షణ లేదు. ఈరోజు నిన్ను నన్ను కూడా నిత్య నరకము నుండి రక్షించగలిగినటువంటి శక్తి లేదు. కేవలము నీ పాపమును నా పాపమును ఉగ్రత రూపంలో ఆయన మీద పోయబడింది కనుక, నీ యొక్క పాపమును నీ యొక్క శాపమును సిలువ పైన ఆయన భరించాడు కనుక ఈరోజు నువ్వు స్వేచ్ఛగా తిరగగలుగుతున్నావు, స్వతంత్రుడిగా తిరగగలుగుతున్నావు, తండ్రి అయిన దేవుణ్ణి నీవు ఆరాధించగలుగుతా ఉన్నావు. నేను నరకంలో నుండి జీవములోనికి దాటిపోయానని గొప్ప విశ్వాసముతో నీవు ముందుకు నడుస్తూ ఉన్నావు. ప్రియమైన క్రైస్తవుడా, ఒక విషయం గుర్తుపెట్టుకో. ఏ రోజైతే నీలోకి పాపం వచ్చిందో ఆ రోజు తండ్రితో నీ యొక్క సహవాసము తెగిపోయినట్లే. ఆ రోజు నీకు దేవునితో ఎడబాటు వచ్చినట్లే. ఏ రోజైతే నీలో పాపం ఉన్నదో మరణము నిన్ను కబలించడానికి సిద్ధముగా ఉన్నది. ఏ రోజైతే నీలోనికి పాపం వచ్చిందో ఆ రోజు నీ యొక్క జీవితము చీకటిమయమైపోతుంది. యేసుక్రీస్తు ప్రభువారు మహాపరిశుద్ధుడు, ఆయనలో ఎవ్వరూ కూడా తప్పును కనుక్కోలేకపోయారు. కానీ దేవుని యొక్క వాక్యము చెబుతున్నట్లుగా ఆయన నీ కొరకు నా కొరకు పాపమై ఉన్నాడు. ఎప్పుడైతే పాపం ఆయన పైన మోపబడిందో తండ్రితో ఉన్నటువంటి సహవాసము తెగిపోయింది. ఎప్పుడైతే పాపము ఆయన పైన మోపబడిందో దేశమంతటా కూడా చీకటి అలముకుంది. యేసుక్రీస్తు ప్రభువారు నీ పట్ల చూపించినటువంటి జాలి, ఆ ప్రేమ, ఆ కనికరాన్ని నీవు అర్థం చేసుకొని నీ యొక్క హృదయాన్ని ఆయనకు సమర్పించవలసినటువంటి సమయం. యేసయ్యతో సహవాసానికి నువ్వెంతటి ప్రాముఖ్యతనిస్తున్నావో కూడా నీవు ఒకసారి పరిశీలించుకోవాలి. ఈ పాపం ఆయన పైన మోపబడింది కాబట్టే నీవు నేను పాప విముక్తులమయ్యాము. ఈ పాపము ఆయన పైన మోపబడింది కాబట్టే మరణము ఆయన దగ్గరికి రాగలిగింది. యేసుక్రీస్తు ప్రభువారు మనందరి కొరకు మరణించాలి అంటే మరణం ఆయన దగ్గరికి రాలేదు. ఎందుకంటే ఆయన అతి పరిశుద్ధుడు. మరణం ఎవరినైనా కూడా సమీపించాలంటే, మరణం ఎవరినైనా కబలించాలి అంటే అక్కడ పాపం ఉండాలి. ఎక్కడైతే పాపము లేదో మరణానికి అధికారం ఉండదు. మరి యేసుక్రీస్తు ప్రభువారి దగ్గరికి మరణం రావాలంటే ఆయన చూస్తే మహాపరిశుద్ధుడు, మరణం ఆయన దగ్గరికి రాలేదు.
అందుకనే తండ్రి అయినటువంటి దేవుడు మనందరి పాపములను తీసి ఆయన పైన ఉగ్రతగా కుమ్మరించినప్పుడు మరణం ఆయన దగ్గరికి వచ్చింది. ఆయన మరణించాడు. ఆయన మరణించి అదే మరణమును జయించి, మృత్యువును జయించి, మరణపు ముళ్ళును విరగ్గొట్టి ఆయన మూడవ దినమున పునరుద్ధానుడై తిరిగి లేచినట్లుగా మనం చూస్తున్నాం. యేసుక్రీస్తు ప్రభువారు మరణించిన తరువాత దేవాలయపు తెర పైనుండి కిందికి చినిగెను అని దేవుని యొక్క వాక్యంలో రాయబడి ఉన్నది. ఇది దేనికి సూచనగా ఉన్నదంటే, మానవుడు పాపము చేసి దేవునితో ముఖాముఖి సంబంధాన్ని కోల్పోయాడు. దేవునితో డైరెక్ట్గా సంభాషించేటువంటి అనుభవాన్ని కోల్పోయాడు. దేవుని యొక్క సన్నిధిలోనికి వెళ్ళి ఆయనను స్తుతించడానికి, కీర్తించడానికి, ఆయనతో మాట్లాడడానికి డైరెక్ట్ యాక్సెస్ని కోల్పోయాడు. ఆ కోల్పోయినటువంటి సంబంధాన్ని తిరిగి పునరుద్ధరించడానికి యేసుక్రీస్తు ప్రభువారు సిలువ పైన నీ కొరకు ప్రాణము పెట్టాడు. యేసుక్రీస్తు ప్రభువారు మరణించినప్పుడు బండలు బద్దలైపోయినాయి. బండలాంటి నీ యొక్క హృదయం ఈరోజు యేసుక్రీస్తు ప్రభువారిని నీవు సొంత రక్షకునిగా అంగీకరించినట్లయితే బండలాంటి నీ యొక్క హృదయం కూడా బద్దలైపోతుంది. నీ యొక్క హృదయం మాంసపు హృదయముగా చేయబడుతుంది. అలాగే సమాధులు తెరవబడ్డాయి. ఈరోజు నీవు యేసుక్రీస్తు ప్రభువారిని నీ యొక్క సొంత రక్షకునిగా అంగీకరించినట్లయితే, ఒక సమాధి ఏ రకముగా నిర్జీవ పరిస్థితులకు సాదృశ్యముగా ఉన్నదో అలాంటి నిర్జీవ పరిస్థితులు నీకు శారీరక సంబంధమైనటువంటి నిర్జీవం ఉన్నా, అలాగే ఆత్మ సంబంధమైనటువంటి నిర్జీవం ఉన్నా, ఈరోజు యేసుక్రీస్తు ప్రభువారు నిన్ను దాని నుండి విడుదల చేయడానికి సిద్ధంగా ఉన్నాడు. కానీ నీవు ఆయన నీ యొక్క సొంత రక్షకునిగా నీవు అంగీకరించాలి. ఆయన నీ కొరకు సిలువ పైన చేసినటువంటి త్యాగమును నీవు గ్రహించాలి, నీవు అంగీకరించాలి. అలాగే సమాధులు తెరవబడి మృతులు అనేక మంది పునరుద్ధానులైనట్లుగా మనం చూస్తున్నాం. ఎంతమందో చనిపోయిన వారు తిరిగి లేచారు. నిజంగా మరణ సాదృశ్యమైనటువంటి ఆత్మీయ స్థితిలో నీవు ఉన్నట్లయితే, ఇదిగో యేసయ్య ఈరోజు నీ కొరకు చేసినటువంటి త్యాగమును జ్ఞాపకము చేసుకొని ఆయనను నీవు నీ యొక్క సొంత రక్షకునిగా నీవు అంగీకరించినట్లయితే, మరణావస్థలో ఉన్నటువంటి నీ యొక్క ఆత్మీయ స్థితి తిరిగి జీవాన్ని సంతరించుకుంటుంది. ప్రియ క్రైస్తవుడా, ఈ యొక్క విషయాన్ని తేలిగ్గా తీసుకోవద్దు. యేసుక్రీస్తు ప్రభువారు సిలువ పైన నీ కొరకు సలిపినటువంటి ఆ మహాయాగాన్ని నీవు తేలిగ్గా తీసుకోవద్దు. ఈ మహాయాగాన్ని యేసుక్రీస్తు ప్రభువారు నీ కొరకు చేశాడు. అది నీ కొరకు. కాబట్టి నీవు ఆయనను సొంత రక్షకునిగా స్వీకరించినట్లయితే ఆయన కార్చినటువంటి రక్తములో నీకు పాప క్షమాపణ ఉన్నది. ఆయన మరణమును జయించి తిరిగి లేచాడు గనక ఆయన వలె నీవును రెండవ మరణం పైన విజయం సాధిస్తావు. నీవు నరకాగ్నిలోనికి వెళ్ళిపోకుండా మరణములో నుండి జీవములోనికి దాటిపోయి ఎల్లకాలము కూడా ఆయనతో యుగయుగములో ఆయన యొక్క రాజ్యములో, పరలోక రాజ్యములో నీవు ఉంటావు. అంత గొప్ప అవకాశాన్ని ఈ యేసుక్రీస్తు ప్రభువారు నీ కొరకు చేసినటువంటి మహాత్యాగాన్ని నీవు అంగీకరించకుండా ఈరోజు హేళన చేసి ఈరోజు నీవు విస్మరించినట్లయితే నిత్య నరకానికి నీవు లోనవుతావు. నరకము నుండి నిన్ను తప్పించేవారు ఇంకెవ్వరూ ఉండరు. రెండవ మరణము నీపైన ఏలుబడి చేస్తుంది. తండ్రితో, దేవునితో, యేసుక్రీస్తు ప్రభువారితో, పరిశుద్ధాత్మ దేవునితో నీకు నిత్య ఎడబాటు కలుగుతుంది. ఆ భయంకరమైనటువంటి బాధ నుండి నిన్ను తప్పించేవారు ఎవ్వరూ ఉండరు. ఇదే నీవు రక్షణ పొందవలసినటువంటి సమయము. యేసుక్రీస్తు ప్రభువారిని నీ యొక్క సొంత రక్షకునిగా అంగీకరించు.